జగిత్యాల ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు గురువారం దీక్షా శిబిరం ముందు నిర్వహించారు జర్నలిస్టులు జాతీయ నాయకుల చిత్రపటాలకు పూలమాలలు సమర్పించి నివాళులర్పించారు అర్పించారు సమర్పణ చేశారు అనంతరం ప్రెస్ క్లబ్ అధ్యక్షు అనంతరం ప్రెస్ క్లబ్ అధ్యక్షులు చిటి శ్రీనివాసరావు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు జర్నలిస్టులకు శుభాకాంక్షలు తెలిపారు కార్యక్రమానికి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాజీ మున్సిపల్ చైర్మన్ గిరినాభూషణులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ స్వాతంత్ర ఫలాలు అందరికీ అందించడంలో ప్రభుత్వంతో పాటు జర్నలిస్టుల పాత్ర ప్రముఖమైనదని తెలంగాణ రాష్ట్ర సదన్లో పాత్రికేయుల పాత్రను విస్మరించలేమని అన్నారు ప్రభుత్వ విధానం అనుగుణంగా జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు నిరసన దీక్ష వద్ద ఈ జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది ఈ జెండా ఆవిష్కరణ కొరకు వచ్చిన పాత్రికేయ ముఖ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు అలాగే మనం చేస్తున్న దీక్ష ఇంకా ముమ్మరం చేయడం జరుగుతుంది ఇళ్ల స్థలాలు సాధన పూర్తయ్యే వరకు కలిసి కట్టుగా దీక్షను ఇలాగే కొనసాగిస్తూ ప్రభుత్వం దిగి వచ్చేలా మన నిరసన కొనసాగిద్దామని ఆశిస్తున్నారు మా పాత్రికేయ మిత్రులందరికీ అలాగే ప్రజలకు మేధావులకు అధికారులకు ప్రజాప్రతినిధులకు ధార్మిక కర్షక లోకానికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇళ్ల స్థలాల సాధన కోసం గత పదమూడు రోజులుగా నిరిసిన దీక్షా శిబిరాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడే ఉంటూ మా సమస్యను ప్రభుత్వానికి అధికారులకు ప్రజలకు ప్రపంచానికి తెలియజేసేలా కార్యక్రమాలు చేస్తున్నాం ఈ శిబిరం వద్దే స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది మాకు మేము ప్రతిసారి ఇటు స్వాతంత్ర దినోత్సవాన్ని కానీ అటు గణతంత్ర దినోత్సవాన్ని కానీ చాలా అట్టాహసంగా అంగరంగ వైభవంగా మంచి జాతీయ జెండాలతో అలంకరించి పూలదండలు కదా మంచి అంటే మంచి వాతా ఒక పండగ వాతావరణంలో చేసుకోవాల్సిన స్వాతంత్ర దినోత్సవ పండుగని మేము ఈ ఈరోజు ఈ దీక్షా శిబిరం వద్ద ఎలాంటి హంగు ఆర్పాటం లేకుండా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది దీనికి ఒక రకంగా బాధపడుతూనే తప్పని పరిస్థితుల్లో మేమంతా ఒక దీక్షలో కూర్చున్నాం స్వాతంత్ర దినోత్సవాన్ని ఇక్కడే జరుపుకోవాలని మా మిత్రులంతా నిర్ణయించి ఈరోజు ఇక్కడే రోడ్డు మీదే ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నాం ఇప్పటికైనా పాలకులారా అధికారులారా మమ్మల్ని కనికరించండి మా పరిస్థితిని అర్థం చేసుకోండి ఇప్పటికే పక్షం రోజులు కా దాటిపోయింది ఇంకెన్ని రోజులు మీరు ఇప్పటికైనా మెతక వైఖరిని వీడి మా జర్నలిస్టుల న్యాయమైన డిమాండ్ నెరవేర్చాలి ఈ స్వాతంత్ర దినోత్సవం రోజున ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినట్లుగా మాకు కూడా ఒక స్వాతంత్ర స్వాతంత్రం వచ్చిన సందర్భంగా పండగ చేసుకున్నట్లుగా یہ روز مجھے جرنلیسٹکتمنی پرکٹن چیزیں پڑھگ واتاورنا کلپ چالکاروں پالک لنو آج پر کلب جگتیال کی قیادت پہ اٹھتر میں یوم آزادی تقریب کے موقعے پر پڑتال کیمپ پر پرچم کشائی انجام دی گئی بہت افسوس کے ساتھ جمہوریت کا چوہتھا پلر صحافت جبکہ آزادی کے اٹھہتر سال منا رہے ہیں افسوس یہاں کے صحافی جو سماج کی خدمت میں تیس سال سے اپنی خدمات انجام دے رہے ہیں لیکن ابھی تک کسی کو امکانہ آرازی فراہم نہ کی گئی یہ انتہائی افسوس کی بات ہے آج یوم آزادی جو جوش و خروش کے ساتھ منانا تھا آج ہمیں ہڑتال کے آنکھ پہ یہ پرچم کشائی انجام دینے کی نوبت آئی اس کے ذمہ دار یہاں کے سا... یہاں کے سیاسی قائدین ابھی تو بھی آنکھ کھولیں اور صحافیوں کے تیرینہ مسئلے کو حل کرنے کی پوری کوشش کریں ہم مطالبہ کرتے ہیں صحافیوں کو جو جمہوریت کا چوتا ستون ہے ان کو ان کا ناراضی فراہم کرتے ہوئے ان کے ساتھ انصاف کیا جائے میں اس موقع پر تمام صحافیوں کو مبارک بات پیش کرتا ہوں چالا لوں گے پہن کا జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కోసం నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం మాకు మొన్న వారం రోజుల క్రితం ప్రభుత్వ విక్కు కడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు స్వాతంత్ర దినోత్సవ వేడుకల తర్వాత పదహారవ డేట్ నాడు మీకు సమయం మీ కోరిక ఫలిస్తుంది మమ్మల్ని కొంచెం అర్థం చేసుకోండి అని చెప్పి మాకు పాటించారు శుభవార్త కోసం మేము ఎదురు ఎదురు చూస్తున్నాం ఒకవేళ అది కాకపోతే ఇట్లాగే నిరంతర కొనసాగిస్తాం అది ఎంత దూరమైనా పర్వాలేదు ఇది ఒక డిమాండ్ అనుకోవచ్చు వేడుకోండి అనుకోవచ్చు మీరు ఏమనుకున్నా పర్వాలేదు నాకు అవకాశం ఉన్న పెద్దలకు బాధ్య మిత్రులకు కృతజ్ఞత గౌరవ జిల్లా యంగ్రాష్ట్రీ యూనియన్ ప్రత్యేకంగా ఈ డెబ్బై రెండవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు బేసికల్గా ఈరోజు ఇక్కడ జరుపుకున్నాడంటే మాకు బిల్డింగ్ ఉండి అది ఉండి మా ఆవేదన వ్యక్తం చేయడానికి తప్ప మేము ఎవరి మీద వ్యతిరేకంగా ఎవరికి అది కానీ కాదు మా ఆవేదన ఈ రూపకంగా తెలియజేయాలని మా మిత్రులు అందిస్తున్నారు నా రిక్వెస్ట్ ఒకటే స్వాతంత్ర పొలాలు ఎంతోమంది కన్నాయి దయచేసి స్థానిక చట్టసభలో ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజాప్రతినిధులు మీరు అన్నదా భావించక మా గురించి కొంచెం ఆలోచించాలని రిక్వెస్ట్ చేస్తున్నాను దీంట్లో బేసికల్గా మేము కోరుతున్నది ఎకరాలు కాదు ఏదైనా కార్యక్రమంలో మీరు నిర్వహించే అన్నదానంలో ఆ డిష్ పక్కకు పడిపోయే మెతుకులంత స్థలమే మేము కోరుతున్నాం పెద్ద ఎత్తున కడపడినాయి కాదు దయచేసి మీరు ఆలోచించి మా పాత్రికేయులను అర్థం చేసుకొని మాకు ఇళ్ళ స్థలాలు ఆమోదమైన స్థలంలో ఇవ్వాలని కోరుకు రిక్వెస్ట్ చేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ భాగంగా తెలంగాణ రాష్ట్రం రావటం కలిసి ఉంటే ముప్పై ఆరు వేల కోట్లు తిరిగి రావటము ఒకవైపు తెలంగాణ రాష్ట్రం వ్యవసాయంగా అభివృద్ధి పథకం కోరుతో పాటుగా పారిశ్రామిక రంగాన్ని కూడా ముందుకు పోయే విధంగా ఈ రాష్ట్రానికి అభివృద్ధి పెట్టడం అట్లాగే విద్యార్థుల విద్యాపరంగా పరంగా కానీ విద్యోగ యువతకు ఉద్యోగ అవకాశం కష్టంలో కానీ ప్రధాన బాధ్యత మరి ప్రధాన కర్తవ్యంగా ఎంచుకొని ముందు కూర్షయం గమనిస్తున్నాం మరి డెబ్బై ఐదు స్వాతంత్రాలతో పురస్కరించుకొని చికిత్స పాత్రికేయ సూదరులను హృదయపూర్వకంగా మరి వారిని ఏదైతే ఈ స్వాతంత్ర ఫలాలు పొందడం లోపల వారు కూడా భాగస్వాము అని చెప్పాలి ఇక్కడ ప్రభుత్వాలు ఏవైనా వారు అమలు చేతలు పెట్టినటువంటి కార్యక్రమాల ఫలితాలు ప్రజాని కానీ అంద చేయడం లోపల పాత్రికేయ సోదరుది ప్రధాన పాత్ర అని చెప్పాలి కానీ తప్పదని చెప్పాలి ఇప్పుడు ప్రజా సమస్యలను ప్రభుత్వాన్ని నివేదించప్పుడు కానీ ప్రభుత్వం యొక్క కార్యక్రమం ప్రజానికి నివేదించడం లోపల పాత్రికేయ సోదరుల పాత్ర ప్రధానమైంది తెలంగాణ రాష్ట్ర ఏర్పాట్లు కూడా పాత్రికేయులు ఆత్రలను మనం విస్మరించలేము వారి యొక్క మరి పాత్రిక పత్రిక యొక్క అందరి దండలతో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడం కూడా పవన్ సానుకూలతను వ్యక్తం చేస్తూ వారికి అతిత్వాల్ ఇత కల్పన ఫలితం తమ యొక్క బాధ్యతగా గుర్తించి కల్పించిన భావన తప్పకుండా ఏదైతే ఉందో ప్రభుత్వ విధానానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వ నిదేశంలో యొక్క కూడా పరిష్కరించి వారి ఇంత కల్పన కూడా మరి దొరుకుతుంది నేను కూడా నాతో బాధ్యతగా